అమెరికాలో ప్రభాస్ క్రేజ్ చూసి షాక్ అయిన పవన్ కళ్యాణ్ చిన్న కూతురు పోలిన అంజన. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిన్న కుమార్తె పోలిన అంజని గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఎక్కడ చూసినా కానీ ఆమె పేరే వినిపిస్తుంది. ప్రస్తుతానికి సోషల్ మీడియాలో పోలిన అంజని పేరు ఎంతగానో ట్రెండ్ అవుతూ వస్తుంది. అయితే తన తండ్రితో కలిసి తిరుపతి ఆలయాన్ని సందర్శించి ఆమె మాత్రం ఎంతో అద్భుతంగా దైవ దర్శనాన్ని జరిపించిన సంగతి తెలిసిందే కదా. అయితే తన తండ్రితో కలిసి తిరుపతి ఆలయాన్ని సందర్శించే ముందు తిరుపతి ఆలయ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి పట్ల తనకున్న భక్తి ప్రకటనపై సంతకం చేసింది. ఆలయ నియమాల ప్రకారం హిందువులు కాని వారు మరియు విదేశీయులు ఆలయాన్ని సందర్శించే ముందు దేవతపై విశ్వాసం యొక్క ప్రకటనపై సంతకం చేయాలి. ఆ విధంగానే పోలిన అంజన కూడా సంతకం చేసింది. ఇక అప్పటి నుంచి ఆమె మాత్రం ఎంతగానో వైరల్గా మారుతూనే వస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు సోషల్ మీడియాలో. అయితే మరి అలాంటి పోలిన అంజన అమెరికాలో ప్రభాస్ యొక్క క్రేజ్ని చూసి ఒక్కసారిగా షాక్కి గురైపోయిందట. ప్రభాస్కి ఎంతటి క్రేజ్, ఎంతటి హైప్ ఉందో మనందరికీ తెలిసిందే కదా. ఇక ఆమె మాట్లాడుతూ, ఇక్కడే కాదు ప్రభాస్ కోసం అక్కడ అమెరికాలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో వీరాభిమానులు ఉన్నారు. ప్రభాస్ యొక్క సినిమా ఎప్పుడు రిలీజ్ అయినా కానీ ఆయన కోసం పుష్పాభిషేకం అలాగే పాలాభిషేకం చేసే అభిమానులు లక్షలోనే ఉన్నారు. ప్రభాస్ అంటేనే చాలు అమెరికాలో ఒక వైబ్ వస్తుంది అంటూ పోలిన అంజన అమెరికాలో ప్రభాస్ క్రేజ్ గురించి మాట్లాడుతూ ఎంతగానో సంతోషాలు వ్యక్తపరిచిందట. ప్రస్తుతానికి దీనికి సంబంధించినటువంటి విషయాలు నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.